ఫ్రెండ్స్, ఈరోజు video prawns biryani with wife taste చూస్తున్నాం అన్నమాట.
నీ ఒక్కరిని తీసుకో. పెరుగు
టేస్ట్ విత్ ఫోటి. పెరుగు ప్యాకెట్ ఒకటి పెట్టుకున్నాము.
నా జుట్టు హెడ్ వాష్ చేసిన అనమాట, అందుకని అలా ఉంది హెయిర్. బా సార్, మా సార్ కొత్త కొత్త కొత్తవన్నీ
ఇగో కొన్ని ఉల్లిపాయలు.
ప్లానింగ్ చేసుకుంటున్నాయి.
బా చాలు చాలు.
చాలా
ఇది
అక్కడ పెట్టు.
ఒక్క నిమిషం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఏ సేమ్ కలర్ కనిపిస్తున్నాయి కదా.
తిను.
స్టార్ట్ చేయి నువ్వు కూడా.
So friends,
1 2 3.
prawns biryani, ఏదో బిర్యానీ అనుకున్నా, ప్రాన్స్ రెడీ.
బా పెరుగులు మస్తుందిగా.
మళ్ళా బాబా బాబా అద్భుత.
మరి ఇంత స్పైసీ ఎక్కడి నుంచి చేసినావే?
కానీ బాగుంది.
స్పైసీ మీకు యూజ్ అవుతుందా? మాకు రాదు కదా.
పెరుగు.
దాల్చిన చెక్క,
స్నోఫేది.
మళ్ళీ రైస్ పెట్టుకున్నాము.
నాకు ఇంత రైస్ వద్దే, మస్తు ఘాటుంది, మస్తు ఉంది, వద్దు. నేనే ఓడిపోయినా. ఫ్రాన్స్ కావాలి నాకు. ఏం తినాలి, ఏం తినాలి. నాదే, నావి మూడు ఉన్నాయి, తింటా. మరి ఇంత స్పైసీ ఎండాకాలం తినద్దు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇట్లా తినాలి.
నన్నాగా మళ్ళీ కొన్ని కొన్ని వస్తున్నాను.
ఈ ఘాటు చందనకు చాలా ఇష్టం తెలుసా.
అవునా? ఒకసారి చేయరాదు మరి ఇట్లా అనుకోకు.
కారం కారం ఉండాలి ఆయనకి.
కారం ఏ కారం వేసినావు?
ఎర్రగారం.
ఆహా, అదే ఆశీర్వాదా డబ్బలా? చిన్న ఎర్ర డబ్బలే చిన్నగా.
కాశ్మీరీ.
అదే వేయాలి. అన్నకు ఒకసారి వీడియో చేయి. ఇప్పుడు వస్తలేదు ఇరిటేషన్ నా మీద. కడుపులోకి పోతుందనా? అందుకే చూస్తున్నా నిన్నే. నిమ్మలంగా తిను, ఎక్కడ పోయేది లేదు కానీ ఇప్పుడు బయటకు కూడా కొనిస్తలేదు. ప్రాన్స్లు ఉన్నాయా ఇంకా?
లేవు. నాదే ఫస్ట్.
అది ఎప్పుడో అయిపోయింది.
నాదే ఫస్ట్. Bye bye. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట బెల్ కూడా కొట్టండి, మా నోటిఫికేషన్ మీకు త్వరగా అందుతుంది.
కొంచెం ఘాటు ఎక్కువ వేసుకున్నా. బా.
Please subscribe. మా వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. Comment పెడుతున్న వాళ్ళకు కూడా చాలా thank you.
నిన్న విషెస్ తెలిపిన వాళ్ళందరికీ thank you, తెలపని వారందరికీ thank you.
చాలా thank you, అందరికీ thank you.
All the best.
Spices మాత్రం వేస్ట్ చేసిందని నేను అనుకుంటున్నా కదనే.
Thank you. Bye.